ఆశ్రమం కాడికి వచ్చిన భక్తులకు, అదేవిధంగా వృద్ధులకు, ఇక్కడ ఉన్న అగాప ఆశ్రమంలో ఉన్న అందరికీ, ప్రజలకు మన సాల్మోను అందరినీ ఆహ్వానించినందుకు అతనికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడు యేసు ప్రభు గారు జన్మించిన రోజు కాబట్టి ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభు అంటే అభిమానించే వాళ్ళే, ఏ కులం వాళ్ళైనా కూడా. ఎందుకంటే ఆయన పూర్వము ప్రతి ఒక్కరికి తెలుసు ఆయన చరిత్ర. కాబట్టి ఆయన అందరూ కూడా గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆరాధించాల్సిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆయన ఆరాధిస్తూనే ఉన్నారు. ఎందుకంటే మన దేశంలో కానీ కాదు, ప్రపంచ దేశాలలో కూడా ఆయన పేరును వినిపిస్తుంది. కాబట్టి అలాంటి గొప్ప వ్యక్తి జన్మదినం ఈరోజు చేసుకుంటున్నామంటే మనందరికి కూడా ఎంతో కొంత పుణ్యం దక్కుతూనే ఉంటుంది. కాబట్టి అలాంటి వ్యక్తులు కోటికో నూటికో అని ఉంటారు. అలాంటి వ్యక్తులను మనం ఎల్లవేళలా స్మరించుకుంటూ మనం ఉన్నంతకాలం ఆయన చెప్పిన మాటలను గౌరవించి ఆయన రూట్లో కూడా మనం కొంచెం నడిస్తే అందరికి కూడా మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడ చర్చీలలో కూడా ప్రతి ఒక్కరూ జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఈ సాల్మోన్ ఇక్కడ పెట్టి మంచి పేరు కూడా సంపాదించుకున్నాడు. ఎందుకంటే కరోనా వచ్చిన టైంలో కూడా, అంతకుముందు కూడా ప్రతి ఒక్కరికి భోజనాలు అందిస్తూ ఆయనంతూ సహాయం చేస్తూ, ఎవరన్నా సహాయం సహకారాలు అడిగి కూడా మన బీద ప్రజలకు, దిక్కు దివాణం లేని వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడో పోయి అడవిలో ఉండేటోళ్ళకు కూడా ఆటో వేసుకుపోయి భోజనాలు పెట్టడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మన అగాప ఆశ్రమం వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకు మరొకసారి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా ఏ ఫంక్షన్ జరిగినా కూడా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఏ సమస్య వచ్చినా కూడా మాకు తెలియజేయడం, మేము ఏదన్నా కొంతమంది వృద్ధురాళ్ళు ఉన్నా కూడా ఇట్లా ఉన్నారు అని చెప్తే పంపి ముందు మామ అని మర్యాదపూర్వకంగా వాళ్ళను తొలుకొని వచ్చుకొని ఈడ అందరికీ కూడా ఆయన అందరికీ మర్యాదలు చేసుకుంటూ వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నాడని కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇలాంటి ఆశ్రమాలు, ఇలాంటి చర్చిలు ఉన్నందుకు మన యాడికి మండలంలో మనం ఎంతో గౌరవించాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఈరోజు అందరి ఈరోజు అందరికీ ఒకే విషయం తెలియజేస్తున్నాం. ఏదన్నా ఇబ్బందులు ఉన్నా కూడా మీ అందరికీ కూడా మా వంతు సహాయం చేస్తాం అని అప్పటి నుంచి కూడా చెప్తాను, ఇప్పుడు కూడా అదే విధంగా మీ అందరి కోసం, మా సాల్మోన్ అల్లుని కోసం, మీకోసం అందరికీ మేము సహాయ సహకారాలు అందించుకుంటాం. ఈ గౌరవాన్ని మమ్మల్ని ప్రతి ఒక్కసారి పిలిచినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటాం. Thank you.